నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరిలో వైఎస్ఆర్సీపీ భారీ నిరసన ర్యాలీ. వైఎస్ఆర్సీపీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై నిరసనగా భారీ ర్యాలీ. నేదురుమల్లి నివాసం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీగా ర్యాలీ చేపట్టి వెంకటగిరి నియోజకవర్గ అబ్జర్వర్ కోడూరు కల్పలత, ఎస్సీసీ సభ్యుడు మధురెడ్డి, విద్యార్థులు వైఎస్ఆర్సీపీ శ్రేణులతో కలిసి రెవెన్యూ అధికారులకు వినతి పత్రం అందజేసిన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా నేదురుమల్లి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యా వైద్యానికి అత్యంత ప్రాధాన్యమిచ్చి దేశంలో ఏ రాష్ట్రంలో జరిగిన విధంగా ఒకసారి 17 మెడికల్ కాలేజీలకు ఏర్పాటు చేశానన్నారు. ఆ కళాశాలను పూర్తి చేసేందుకు కూటమి ప్రభుత్వం 5000 కోట్లు ఖర్చు చేయలేమంటూ పీపీపీ విధానంలో సీఎం చంద్రబాబు తన వారికి మెడికల్ కళాశాలను కట్టబెట్టేందుకు రంగం సిద్ధం చేశారని విమర్శించారు. ప్రజలకు మంచి చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని దించేశారని, ఎన్నికల సమయంలో మోసం మాయమాటలతో గద్దెనెక్కొచ్చననే ఆలోచనలతోనే పేద ప్రజలకు ఉపయోగపడే మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేస్తున్నారన్నారు. సీఎం చంద్రబాబు ప్రైవేటు పరం చేసినా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ కళాశాలను ప్రభుత్వ పరం చేస్తారని స్పష్టం చేశారు. కోటి సంతకాల కార్యక్రమానికి అన్ని వర్గాల ప్రజల అపూర్వ స్పందన చూస్తుంటే కూటమి ప్రభుత్వాన్ని గద్దె దింపి మళ్లీ వైఎస్ జగన్ను ముఖ్యమంత్రి చేసుకోవాలని ప్రజలు చూపుతున్న రెఫరెండంగా భావిస్తున్నామని తెలియజేశారు. 175 నియోజకవర్గాల్లో ప్రజా ఉద్యమం ర్యాలీని పోలీసుల ఆంక్షల అడ్డంకులతో కట్టడి చేయాలని చూసిన ప్రజా గొంతుగా వినిపించాలన్న వైఎస్ఆర్సీపీ సంకల్పానికి అన్ని వర్గాల ప్రజలు మద్దతుగా నిలవడంతో విజయవంతమయ్యాయని చెప్పారు. నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అబ్జర్వర్ కోడూరు కల్పలత, విద్యార్థి విభాగం నాయకులు మాట్లాడుతూ పేద ప్రజలకు వైద్యం, పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేస్తున్న మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను అన్ని వర్గాల ప్రజలు వ్యతిరేకిస్తున్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం ఆ ప్రక్రియను నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. రద్దు చేయాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, రద్దు చేయాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను.
సిగ్గు సిగ్గు ప్రైవేటీకరణ చేయడము, సిగ్గు సిగ్గు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేయడము, సిగ్గు సిగ్గు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేయడం, సిగ్గు సిగ్గు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేయడం. నశించాలి, నశించాలి చంద్రబాబు నాయుడు మొండి వైఖరి, నశించాలి, నశించాలి చంద్రబాబు నాయుడు మొండి వైఖరి.
నశించాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
నిర్లక్ష్య వైఖరి నశించాలి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై చంద్రబాబు వైఖరి. నశించాలి మెడికల్ కాలేజీలపై చంద్రబాబు వైఖరి.
జై జగన్, జై జగన్, జై జగన్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కోటి సంతకాల ప్రజా ఉద్యమం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కోటి సంతకాల ప్రజా ఉద్యమం.
ప్రైవేట్ మెడికల్ కాలేజీలను
వద్దమ్మా వద్దు, వద్దమ్మా వద్దు, వద్దమ్మా వద్దు, వద్దమ్మా వద్దు. వ్యతిరేకిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం మెడికల్ కాలేజ్ వ్యతిరేకిస్తున్నాం ప్రైవేట్ మెడికల్ కాలేజీలను.
కాపాడుకుంటాం, కాపాడుకుంటాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను. అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కాలేజీలను. అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ప్రైవేట్ మెడికల్ కాలేజీలను. అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ప్రైవేట్ మెడికల్ కాలేజీలను. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను. సిగ్గు సిగ్గు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం. సిగ్గు సిగ్గు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం. జై జగన్, జై జగన్. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
నాయకత్వం, నాయకత్వం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ నాయకత్వం సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం.
సిగ్గు సిగ్గు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, సిగ్గు సిగ్గు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే. జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి రామ్కుమార్ నాయకత్వం, వర్ధిల్లాలి.
ఎంచుకోవాలి.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
వద్దు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే.
కాలేజీలను సాధిస్తాం, సాధిస్తాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను సాధిస్తాం, సాధిస్తాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను సాధిస్తాం, సాధిస్తాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కాపాడుకుంటాం, కాపాడుకుంటాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కాపాడుకుంటాం, కాపాడుకుంటాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ప్రైవేట్ మెడికల్ కాలేజీలను అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కాలేజీలను.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, వెంటనే, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వెంటనే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
చంద్రబాబు నిరంకుశ వైఖరి, చంద్రబాబు నాయుడు నిరంకుశ వైఖరి, చంద్రబాబు నాయుడు నిరంకుశ వైఖరి, చంద్రబాబు నాయుడు నిరంకుశ వైఖరి, చంద్రబాబు నిరంకుశ వైఖరి. సాధిస్తాం, సాధిస్తాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను, సాధిస్తాం, సాధిస్తాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను, సాధిస్తాం, సాధిస్తాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను, అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ప్రైవేట్ మెడికల్ కాలేజీలను, అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కాలేజీలను.
175 నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ కోటి సంతకాల ప్రజా ఉద్యమం తలపెట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు గడుస్తూ ఉన్నా కానీ ఈ కూటమి ప్రభుత్వం ప్రజలు ఎట్టపోయినా పర్వాలేదు, మాకు గద్దెనెక్కితే చాలని చెప్పే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని పీపీ విధానం ప్రైవేటు పరం చేస్తారని చెప్పేసి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం నిర్ణయిస్తుంది. కానీ మేము ఒకటే చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం తరఫున రాబోయే రోజుల్లో అనేక ఉద్యమాల్ని చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అయ్యా, మీరు 40 సంవత్సరాలు అనుభవం అని చెప్పి చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు, మీరు 40 సంవత్సరాల అనుభవంలో ఒక్క మెడికల్ కాలేజీని ఆంధ్రప్రదేశ్కి తెచ్చారా అని చెప్పేసి ఈ సభాముఖంగా మేము మిమ్మల్ని తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా అభివృద్ధే కాకుండా మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతున్నాం. కానీ 1923 నుంచి 2019 వరకు మన భారతదేశ చరిత్రలోనే కాదు, మన ఆంధ్రప్రదేశ్లో కేవలం మన ఆంధ్రప్రదేశ్ 12 మెడికల్ కాలేజీలు ఉంటే, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క కోవిడ్ అయినా కానీ, పరిపాలన కొత్తగా అనుభవం అయినా కానీ, ప్రభుత్వం ప్రజలకే నాణ్యమైన విద్య వైద్యం అందాలని చెప్పే ఆశయంతో 17 మెడికల్ కాలేజీలని ఏకపాలనలో తీసుకొచ్చిన చరిత్ర గల ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా ఈ ఆంధ్రప్రదేశ్లో, ఈ దేశంలో అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అటువంటి జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజలకి నాణ్యమైన విద్య వైద్యం అందించాలనే ఆశయంతో పనిచేసినటువంటి మెడికల్ కాలేజీని ఇవాళ తీసుకొస్తే మీరు ప్రైవేటైజేషన్ చేస్తామని చెప్పేసి కుట్రలు పొందుతూ ఉన్నారు. ఈరోజు ఆల్రెడీ ఏఎంసీ చెప్పింది 2000 ఆల్రెడీ మనకి ఇప్పుడున్న మెడికల్ కాలేజీలో 2300 అయితే మరో అదనంగా 2500 మెడికల్ కాలేజీలని సీట్లని ఇవాళ మా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ఏదైతే బడుగు బలహీన ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి ఈరోజు ఉచితంగా ఎంబీబీఎస్ చేయాలనే కళని ఈరోజు సాకారం చేసుకునే దానికి ఈ యొక్క ప్రభుత్వం మెడికల్ ప్రైవేట్ కాలేజీలు ఉపయోగపడుతుంటే ఇవాళ మీరు పేద విద్యార్థుల్ని విద్యకు దూరం చేసే జాడగా మీరు అడుగులు వేస్తూ ఉంటారు. ఇది సరైనటువంటి విధానం కాదని చెప్పేసి మేము వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో మీరు కానీ ఇదే కానీ ఆలోచన విధానంతో ఉంటే మరిన్ని ఉద్యమాలు మేము చేసేదానికి మా యొక్క కార్యాచరణ ఉంటుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఈ కోటి యొక్క ప్రజా ఉద్యమ సంతకాల కోసం ఆల్రెడీ విద్యార్థులే కాదు, యువత అయితేనేమి స్వచ్ఛందంగా వచ్చి ప్రతి ఒక్కరూ చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో మా నియోజకవర్గంలో మా రామన్న నాయకత్వంలో మేము మరిన్ని ఉద్యమాలు ముందుకు తీసుకెళ్లేదానికి, మా రామన్న నాయకత్వాన్ని బలపరిచేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన మా రామన్నకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గడిచిన నెల రోజుల నుంచి కూడా ఈరోజు ఈ నడుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేపడుతున్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొంటూ మీ అందరి అభిప్రాయాన్ని ఓటు ద్వారా తెలియజేసేందుకు టైం ఉంది కాబట్టి మీ అందరి సమీకరణ ద్వారా తెలియజేస్తున్నటువంటి వెంకటగిరి ప్రజలందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఇంకా కూడా ఈ ప్రభుత్వానికి చలనం రాలేదు. గడిచిన నెల రోజుల పైనుంచి కూడా ప్రైవేటీకరణ చెయ్యొద్దు చెయ్యొద్దు, మా బిడ్డల భవిష్యత్తుని నాశనం చెయ్యొద్దు, మా పేద ప్రజల ఆరోగ్యాన్ని బుగ్గిపాలు చెయ్యొద్దు అని ప్రజలు ఎంత ఉవ్వెత్తున ఎగిసిపడి నిరసనలు తెలియజేస్తున్నప్పటికీ కూడా ఇంకా ప్రభుత్వంలో చలనం రాలేదు సరికదా. మొన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశాన్ని చంద్రబాబు నాయుడు మంత్రులందరూ కూడా ప్రజల యొక్క అభివృద్ధిని, ప్రజల యొక్క సంక్షేమాన్ని అజెండాగా చేసుకోకుండా కేవలం ప్రైవేటీకరణకి మంత్రులు పంచుకోవడానికి పరిమితం చేయడం నిజంగా దురదృష్టకరంగా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజు ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఒక్క తప్పుడు నిర్ణయం వల్ల దగ్గర దాపుగా 20,000 మంది విద్యార్థులు, పీజీ, నర్సింగ్, మెడిసిన్ విద్యార్థులందరూ కూడా వాళ్ళ యొక్క భవిష్యత్తును కోల్పోబోతా ఉన్నారు. అదేవిధంగా 5 లక్షల మంది ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా వారి యొక్క ఆరోగ్యాన్ని సంరక్షించుకునేందుకు కూడా కోల్పోతా ఉన్నారు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించాలి. ఇటువంటి తప్పు ప్రజలకి హానికరమైనటువంటి ఇటువంటి తప్పు నిర్ణయాల్ని వెనక్కి తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చేపట్టినటువంటి ఉద్యమం కేవలం పేద ప్రజల కోసం, పేద ప్రజల సంక్షేమం కోసం, అదేవిధంగా పేద వైద్య విద్యార్థుల అభివృద్ధి కోసం ఈ ఉద్యమాన్ని చేపట్టారు. మరి ప్రజలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా 175 నియోజకవర్గాల్లో నెల రోజుల నుంచి కూడా మేము గడప తొక్కక తలికే వాళ్లే స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు చేస్తూ ఉన్నారు. ఈ సంతకాన్ని వాళ్ళు బ్యాలెట్ పేపర్ మీద జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా నేటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వేస్తున్నటువంటి ఓటుగా భావించి ఎంతో ఉత్సాహంగా ఓటేస్తా ఉన్నారు. ఈ యొక్క ఉద్యమం దానికి నిదర్శనంగా మేమంతా కూడా భావిస్తా ఉన్నాము. అంతే అదే రాబోయే రోజుల్లో వెంకటగిరి ప్రజలందరూ కూడా రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పరిచేందుకు బహుమతిగా ఇవ్వాలని, వాళ్ళ యొక్క మద్దతుని మరింత ఇంకా తెలియజేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రభుత్వ పరంగా 12 మెడికల్ కాలేజీలు పెట్టడం జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యా వైద్యం అతి ముఖ్యమైనవిగా గమనించి ఏ రంగంలో ఉన్న పథకాల ద్వారా ఒక పక్క ఆదుకుంటూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాలని, మరీ ముఖ్యంగా విద్యార్థులు మెరుగుపరచాలని స్కూళ్ల రూపురేఖలు మార్చడం జరిగింది. ఇంగ్లీష్ మీడియం పెట్టడం జరిగింది. 8వ తరగతి కల్లా ట్యాబ్లు తేవటం జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారికి నచ్చని విషయం. ఎందుకంటే ఆయన అనుయాయులకి ప్రైవేట్ పరంగా నారాయణ స్కూల్స్ కానీ, చైతన్య స్కూల్స్ కానీ ఫ్యాక్టరీలాగా డబ్బులు ఎలా సంపాదించాలో తెలిసిన ఈ స్కూళ్ళకి అడ్డుపడతారు, అడ్డు తగులుతుంది అని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి అడ్డుకట్ట వేయడం జరిగింది. సాక్షాత్తు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు విజిట్ చేసినప్పుడు కానీ, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు విజిట్ చేసినప్పుడు కానీ, మొదటి 2 నెలల్లోనే ఇద్దరూ ఆశ్చర్యానికి లోనయ్యారు. ఇంత బాగా చేశారా అని ఆపుకోవాలనుకున్నా ఆపుకోలేక బయటకు వచ్చేసింది.
చాలా బాగా చేశారు, చాలా బాగుండాయి ఈ స్కూల్స్ అని. తర్వాత ఎవరో చెప్పారు, సార్ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అని. అంటే మీకు అందరికీ తెలిసిందే కదా, అసలు దానికి విత్తనం నేను నాటాను అని చంద్రబాబు నాయుడు గారు ప్రతిదానికి నేనే చేశానని గొప్పలు చెప్పుకుంటారు. 17 మెడికల్ కాలేజీలు భారతదేశంలోనే కని విని ఎరుగని రీతిలో ఒకేసారి 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించి దానికి అయ్యే ఖర్చు 8,500 కోట్లు. దీర్ఘకాలపు ఆలోచనలతో ప్రతి మెడికల్ కాలేజీకి ఒక హాస్పిటల్ ఉండాలా, అది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అవుద్ది, నర్సింగ్ ఉంటుంది. ఒక పక్క డాక్టర్లు మంచి విద్యను అభ్యసించి పేద ప్రజలకు కూడా గవర్నమెంట్ కాలేజ్ అయితే సీట్ దొరుకుతుందనే ఉద్దేశంతో ఈ మెడికల్ కాలేజీలు పెడితే హాస్పిటల్స్ ద్వారా ప్రజలకు వైద్యం అందుబాటులో ఉంటుందనే ఒక మంచి ఆలోచనతో ఈ 17 మెడికల్ కాలేజీలు పెట్టడం జరిగింది. 3,500 కోట్లు ఖర్చు పెట్టారు. ఇంకొక 5,000 కోట్లు ఖర్చు పెట్టారు. అది మాకు వీలు కాదు అంటది ఈ కూటమి ప్రభుత్వం. కానీ దీన్ని ప్రైవేటీకరణ చేస్తాము అంటే మాకు తెలిసిన వాళ్ళకి మేము ఇచ్చుకుంటాము, సీట్లు లక్షల్లో అమ్ముకుంటాము, పీజీ సీట్లు కోట్లలో అమ్ముకుంటాము. మరి ప్రజల సంగతి, వాళ్ళకి మాయ మాటలు చెప్తాను, మోసం చేస్తాను, ప్రతిసారి నా మాయ మాటలకి నా మోసపు వ్యవహారాలకి వారు మోసపోయి ఓటు వేస్తా ఉండారు. కాబట్టి ఇలాంటి మంచి పనులు చేయాల్సిన అవసరం లేదు. చేసే జగన్మోహన్ రెడ్డినే దించేశారు. ఎందుకు? చంద్రబాబు నాయుడు గారి మోసపు మాటలు విని నమ్మి మరొకసారి మోసపోయాము అని తెలియజేస్తూ ఒక సంవత్సరంలోనే మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ అంటే ఒక వెంకటగిరిలోనే కాదు, రాష్ట్రం అంతా కూడా పిలిచి మరీ సంతకాలు పెడుతున్నారు. ఇంట్లోకి తీసుకువెళ్ళి ఇంటిల్లి పాదిని సంతకం పెట్టమంటున్నారు. అంటే ఇది మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా ఒక ఎత్తు అయితే, అసలు ఈ ప్రభుత్వంకి వ్యతిరేకంగా.